హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈరోజు వీడియో ఏంటంటే, సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు నవోదయకు సంబంధించి అప్లై చేసుకోవడం అయితే జరిగింది. సో చాలా ఫోన్ కాల్స్ అనేవి నాకు రావడం అయితే జరుగుతుంది అనమాట. అప్లై చేసేసుకున్నారు, సో అయిపోయిందని చెప్పేసి క్లోజ్ చేసేసారు. వాళ్ళు ఏం చేశారంటే, ఏదైతే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోలేదు. సో ప్రీవియస్లీ మనం ఒక వీడియో చేసాం, రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటిని బేస్ చేసుకుని మనం హాల్ టికెట్ డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవడం అనేది ఉంటుంది. అట్ that same time తర్వాత తర్వాత అడ్మిషన్స్ ఏముంటాయి అవి కూడా మనం తర్వాత వాటిని బేస్ చేసుకున్న జరుగుతాయని చెప్పి మీకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు కాల్ చేస్తున్నారనమాట, సార్ మేము ఆ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోలేదు, ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు, సార్ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటున్నారు కదా, సో రిజిస్ట్రేషన్ నెంబర్ మాకు తెలియదు, ఇప్పుడు అది డౌన్లోడ్ చేసుకోవడం కూడా తెలియట్లేదు, అవ్వట్లేదు, సో ఏ విధంగా చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు ఆ వీడియో అయితే క్లియర్గా చూద్దాం, ఏ విధంగా రికవరీ చేసుకోవాలి ఏంటనేది, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అఫీషియల్ వెబ్సైట్ నవోదయ విద్యా సమితిలోకి వెళ్ళినట్లయితే, సో ఇక్కడ జాగ్రత్తగా చూడండి, click here to print registration form అని చెప్పేసి ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ సెకండ్ వన్ మనం చూసినట్లయితే click here to find your registration number, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలంటే సో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనకి తెలియాలి. సో అలాంటప్పుడు మాత్రమే మనం ఏంటంటే సో రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి మనం దీన్ని క్లిక్ చేసినట్లయితే ఒకసారి చూడండి అమ్మా, so click here to find your registration number అని ఉంది కదా, సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేవి ఇవ్వటం అయితే జరిగింది. ఒకసారి చూడండి, candidate name and father name, mother name, date of birth, ఓకేనా. సో ఇవి మనం ఏంటంటే యాజ్ it ఈస్గా మనం అప్లై చేసేటప్పుడు ఏమైతే అప్లై చేసామో స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా capital letters or small letters మీరు ఏ విధంగా అయితే అక్కడ ఎంటర్ చేశారో అదే విధంగా యాజ్ it ఈస్గా మీరు ఇక్కడ ఏంటంటే సో చేయవలసి ఉంటుంది. లేకపోతే మీకు చాలా కష్టం, రికవరీ అనేది అవ్వదన్నమాట. సో మీకు అందరికీ తెలిసిందే. సో ఖచ్చితంగా ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో క్యాండిడేట్కి సంబంధించి సో ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అనేది అందరికీ తెలుస్తుంది. సో ఎప్పుడు ఫిల్ చేసేదే. అండ్ ఫాదర్ నేమ్ ఏదైతే ఉంటుందో ఫాదర్ నేమ్ కూడా అందరికీ తెలిసేదే. కాకపోతే ఇక్కడే చాలామంది ఫాదర్ నేమ్ మదర్ నేమ్ దగ్గర ఏం చేస్తున్నారంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి, సో అంతకుముందు ఏదైతే అప్లై చేసేటప్పుడు ఏ స్పెల్లింగ్ అనేది ఎంటర్ చేశారో అదే స్పెల్లింగ్ ఇక్కడ ఆ లెటర్స్ అనేవి ఎంటర్ చేయట్లేదు. సో అందువల్ల రికవరీ అనేది అవ్వట్లేదు. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే అదే విధంగా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఫాదర్ నేమ్ ఇక్కడ యాస్టీస్గా ఎంటర్ చేయాలి, మదర్ నేమ్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు కూడా మారదు, ఓకేనా. సో ఇక్కడ మనం మిస్టేక్స్ చేసే అవకాశం అనేది ఎక్కువ ఉండదు. సో నైంటీ నైన్ పర్సెంట్ కాదు, hundred percentage date of birth అనేది ఎవరు కూడా మిస్టేక్ అనేది పెట్టరు అనమాట. సో రిమైనింగ్ ఎక్కువగా పెట్టేది ఏంటంటే so father name, mother name అనేది ఇక్కడ స్పెల్లింగ్స్ అనేవి తప్పులు పెడుతున్నారు. సో అప్పుడు మనకి ఏంటంటే రిక్వైర్ అవ్వదు. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎవరు తప్పులు పెడతారంటే వాళ్ళు స్టార్టింగ్ అప్లై చేసేటప్పుడే తప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది వాళ్ళకి ఏదో ఒకటి తెలియనిది అప్లై చేశారంటే అటువంటి వాళ్ళు ఇక్కడ తప్పులు చేసే అవకాశం అనేది ఉంటుంది. కానీ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఛాన్స్ అనేది లేదు. ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఈ రెండు కూడా ఏంటంటే జాగ్రత్తగా మీరు సో అప్లై చేసుకోండి. అందుకే మీకు ఏంటంటే మీరు నవోదయకు సంబంధించి అప్లై చేసేటప్పుడు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక కాపీ కాపీ అనేది మీరు జిరాక్స్ తీసుకోవాల్సి ఉంటుందండి, సర్టిఫికేట్ అనేది. సో మీరు ప్రిన్సిపల్తో సిగ్నేచర్ పెట్టించుకుంటారు కదా అప్లై చేసేటప్పుడు. సో దాని మీద మీరు చాలా జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి. సో యాజ్ it ఈస్గా అవే స్పెల్లింగ్స్ ఇక్కడ మీరు ఎంటర్ చేస్తారు కాబట్టి సో ప్రాబ్లం అనేది ఉండదు. అది ఆ ప్రాసెస్ అనేది చేసుకోకుండా తప్పులు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి రికవరీ అనేది అవ్వదు. సో యాజ్ it ఈస్గా ఇక్కడ క్యాండిడేట్ నేమ్, అలాగే father name, mother name, date of birth, ఇక్కడ ఏదైతే క్యాప్చా కోడ్ ఉందో ఈ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేసి సో సెర్చ్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కొట్టినట్లయితే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనకి రావటం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిన తర్వాత అగైన్ మనం గూగుల్లోకి వెళ్ళి నవోదయ విద్యా సమితి, సో మళ్ళీ బ్యాక్ వెళ్ళడానికి అవ్వదు కాబట్టి నవోదయ విద్యా సమితి అని క్లిక్ చేసినట్లయితే ఓకేనా, సో హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తామంటే సో ప్రింట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఉంటుంది. సో దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్, ఓకేనా, సో ఎంటర్ చేస్తాము. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసుకున్నట్లయితే ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది కదా, సో దీన్ని మనం ఎంటర్ చేసి సైన్ ఇన్ చేసినట్లయితే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది వచ్చేస్తుంది. మీకు అందరికీ కూడా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే సో ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది గుర్తుపెట్టుకోవట్లేదు అనమాట. And finally admit card download చేసుకునేటప్పుడు అప్పుడు ఫోన్ కాల్స్ ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నారు, సార్ మా రిజిస్ట్రేషన్ నెంబర్ మాకు తెలియదు, ఏ విధంగా రికవరీ చేయాలి. అప్పటికి మీరు ఏం ఎంటర్ చేశారో కూడా మీకు తెలియదు, సో మర్చిపోతారు అనమాట. సో అందుకని మీకు ఏంటంటే సో ఎప్పుడు కూడా మీరు ప్రాస్పెక్ట్స్ అనేవి సో ఫిల్ చేసేటప్పుడు ఓకేనా, సో చాలా క్లియర్గా మీకు చెప్తానని. సో ఒకసారి జాగ్రత్తగా ఇక్కడ చూడండి, నవోదయ విద్యా సమితిలో సో మనం క్లిక్ చేసిన తర్వాత సో అప్లై చేసుకునేటప్పుడు మనకి ఏంటంటే ఒక ప్రింట్అవుట్ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది. ఓకేనా. సో ఆ ప్రింట్అవుట్ని మనం ఏంటంటే ఫిల్ చేసుకుంటాం కదమ్మా. సో ఫిల్ చేసుకునేది సో జాగ్రత్తగా ఇది ఒకటి చూడండి. సో స్టడీ సర్టిఫికేట్ అప్లోడెడ్ అని ఉంది కదా, సో దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ మనకి ఫార్మ్ అనేది రావటం జరుగుతుంది. సో జాగ్రత్తగా చూడండి. సో ఎప్పుడు కూడా మనం తప్పులు చేసే అవకాశం ఉండకూడదని చెప్పేసి క్లియర్గా మీకు చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రింట్అవుట్ అనేది మనకు వస్తుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయవలసి ఉంటుంది ఫామ్ అనేది. దీని మీద సో ప్రతి ఒక్కటి కూడా మీకు ఉంటుంది డీటెయిల్స్. మీరు ఏవైతే అప్లికేషన్ చేసేటప్పుడు అప్లై చేస్తారో, సో మనం ఆన్లైన్లో ద్వారా అప్లై చేసుకుంటామో, సో దీన్ని బేస్ చేసుకొని మనం అప్లై చేస్తాం. సో ఇందులో ప్రతి ఒక్క లెటర్ కూడా యాజ్ it ఈజ్గా ఏదైతే ఫిల్ చేస్తామో అప్లై చేసేటప్పుడు కూడా అదే ఫిల్ చేయండి. సో మీరు ఏమైనా ఒకవేళ మర్చిపోయిన రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది, సో అప్పుడు మనం ఏం చేస్తామంటే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది రికవరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అప్లై చేసేటప్పుడు సడన్గా కరెంట్ పవర్ కట్ అయ్యింది, సో మళ్ళీ సేమ్ అదే పేజ్ ఓపెన్ కాలేదు, మళ్ళీ సెకండ్ టైం అంటే తీసుకోవట్లేదు అనుకోండి. సో అప్పుడు మనకి ఇది మనకి యూజ్ అవుతుంది అనమాట. రిజిస్ట్రేషన్ ఫామ్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ నెంబర్ మనకి కావాలి కాబట్టి దీన్ని బేస్ చేసుకొని తీసుకుంటాం. అండ్ మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోయారు, సో అడ్మిట్ కార్డ్ టైంలో అయినా సరే మనకు కావాలనుకునేటప్పుడు సో మీరు ఏం చేస్తారంటే అది రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అట్ that same time దీని బ్యాక్ సైడ్ లేకపోతే దీనిపైన రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు పెన్తో రాసుకోండి. రెండు డాక్యుమెంట్స్ కూడా జాగ్రత్తగా మీ దగ్గర ఎప్పటి వరకు మీరు దాచుకోవాలంటే అడ్మిట్ కార్డ్ అనేది మీకు రావాలంటే హాల్ టికెట్ కార్డ్ అనేది మీకు రావాల్సి ఉంటుంది. సో అప్పుడు మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అవసరం అవుతుంది. అండ్ ఫైనల్లీ మీరు ఏంటంటే అడ్మిషన్ అనేది అయ్యేటప్పుడు సో మీకు ఈ హాల్ టికెట్ యూజ్ అవుతుంది, రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది యూజ్ అవుతుంది. అట్ that same time ఏదైతే ఈ స్టడీ సర్టిఫికేట్ ఉంటుందో స్టడీ సర్టిఫికేట్ కూడా మీకు అవసరం అనమాట. ఓకేనా? సో ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది ఇటువంటి వాటి నుంచి మనం బయటపడాలంటే. సో నిన్నే చూసినట్లయితే ఒకరు మనకి కామెంట్ చేయడం అయితే జరిగింది. సో నేను అన్నీ కూడా క్లియర్గా ఫిల్ చేశాను సార్, కాకపోతే నాకు రికవరీ అవ్వట్లేదు అనేసి అంటున్నారు. రికవరీ అవ్వట్లేదు అంటే సో ఖచ్చితంగా మీరు మదర్ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, క్యాండిడేట్ నేమ్ కానీ ఏదో ఒకటి తప్పు పెట్టుంటారు. సో జాగ్రత్తగా మీరు ఏదైతే ఈ సర్టిఫికేట్ ఉందో సర్టిఫికేట్ ఒకసారి జాగ్రత్తగా చూసుకొని మళ్ళీ ఒకసారి ఎంటర్ చేయండి. చేసినట్లయితే మీకు అది ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? సో ఫర్దర్లో ఫర్దర్గా ఏమైనా మీ మీకు డౌట్స్ ఉన్నట్లయితే సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే సో ఖచ్చితంగా మీకు నేను రిప్లై చేయడం అయితే జరుగుతుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, ఇటువంటి డౌట్స్ గురించి చాలామంది కాల్స్ చేస్తున్నారనమాట. కాల్స్ చేస్తే నేను మీకు అందుబాటులో ఉండలేను, అడ్మిషన్ డిపార్ట్మెంట్లో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, మీకు సరైన అవకాశం అనేది దొరకదు. మీ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని రిజాల్వ్ చేయడానికి కామెంట్ బాక్స్లో పెట్టినట్లయితే నేను ఖచ్చితంగా చూస్తాను వాటికి సంబంధించి. సో ఇన్డెప్త్గా వీడియో చేయడం అయితే జరుగుతుంది కాబట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామమ్మా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో అందరికీ బాయ్.